నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. pakistan కవ్వింపు చర్యలకు ఇంకా దిగుతూనే ఉంది. సింధు నదీ జలాలు నిలిపివేసినటువంటి నేపథ్యంలో మేము అవసరమైతే అణ్వస్త్రాలు కూడా, అణ్వాయుధాలు కూడా ఉపయోగించడానికి సిద్ధం అని చెప్పి pakistan కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. సో దీన్ని ఏ విధంగా చూడాలి, భవిష్యత్ పరిణామాలు ఎంత సీరియస్గా ఉండబోతున్నాయి, దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు Analyst Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే.
కార్తిక్ గారు, భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాని కావచ్చు, మంత్రులు కావచ్చు, కొంతమంది కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. బోర్డర్లు అయితే కాల్పులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏంటి, ఎలా ఉండబోతుంది?
అంటే నిజమే, రోజు రోజుకి పరిస్థితులు కొద్దిగా ముదురుతున్నాయి. ఎందుకంటే pakistan నోటి దూల ఫలితంగా pakistan కొంత కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. అది ఒక విచిత్రకరమైన పరిస్థితి. భారతదేశమేమో ఆల్రెడీ యుద్ధం ప్రకటించింది, రక్తరహిత యుద్ధం. దీన్ని తట్టుకోలేకపోతుంది pakistan. అంటే భారతదేశం సింధు జలాలు నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది, 1960లో చేసుకున్న ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. దౌత్యపరమైన ఒప్పందాలన్నీ కూడా పాకిస్తాన్తో రద్దు చేసుకుంది. పాకిస్తాన్కి మన దేశం నుంచి వెళుతున్నటువంటి దిగుమతులన్నీ కూడా ఆఫ్ చేసేసింది. మన దేశంలో ఉన్నటువంటి pakistan పౌరులందరినీ కూడా ఈ రోజుతో పంపించేయడం సాధ్యమవుతుంది, ఈ రోజుతో పంపించేస్తున్నారు. సో ఇప్పుడు పాకిస్తాన్కి ఇబ్బందికరమైన పరిస్థితులు. సింధు జలాలు కనుక రాకపోతే 80% pakistan భూభాగం ఎడారిగా మారే పరిస్థితి ఉంది. ఇప్పుడు pakistan పరిస్థితి అంటే ఇంటర్నల్గా ప్రజలు తిరుగుబాటు జరుగుతుంది pakistan. అంటే అక్కడ ఉన్న పేదరికం, నిరుద్యోగం, అసమానతలు, ఆర్థిక పరమైనటువంటి సంక్షోభం ఫలితంగా అక్కడి ప్రజలు అక్కడి ప్రభుత్వమే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. యుద్ధం అనేసరికి అక్కడున్న సైనికులు దగ్గర దగ్గర ఇంటర్నేషనల్ మీడియా లెక్కల ప్రకారం 1450 pakistan జవాన్లు తమ ఉద్యోగాలకి రాజీనామా చేశారు. 250 మంది pakistan ఆఫీసర్లు తమ ఉద్యోగాలకి రాజీనామా చేశారు. యుద్ధానికి మేము సిద్ధంగా లేము అని చెప్పేసి.
అంటే మీ నిర్ణయాల కారణంగా మేమెందుకు ప్రాణాలు పోగొట్టుకోవాలనా?
ఎస్ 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 ఇది పక్కన పెట్టేస్తే ఇంకా కూడా జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు pakistan ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అతను కనబడట్లేదు అని చెప్పేసి గత 2 రోజులుగా, ఎస్ మునీర్, అతను 2 రోజులుగా కనపడటం లేదని చెప్పేసి ఇంటర్నేషనల్ మీడియాలో వార్తా కథనాలు ప్రచురితం అవుతా ఉన్నాయి.
Asim Munir.
ఇవాళ కొత్తగా pakistan ప్రైమ్ మినిస్టర్ కూడా హాస్పిటల్ పాలయ్యాడు అనేటువంటిది వార్తలంతా ఉన్నాయి, అనారోగ్య సమస్యలతోటి.
ఓకే.
అంటే విపరీతమైన టెన్షన్ కారణం అయి ఉండొచ్చు, కాదని లేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎందుకు pakistan యుద్ధానికి కాలు దూవుతుంది, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తుంది? ఎలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడారంటే, మొన్న pakistan రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అప్పాజీ అంటాడు, మా దగ్గర 130 అణుబాంబులు ఉన్నాయి, అణుయుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాను నిన్న మాట్లాడతాడు. తర్వాత నిన్న pakistan డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడతాడు, అంటే ఇంటర్నేషనల్ మీడియాతో ఒక మాట, లోకల్ మీడియాతో మరొక మాట మాట్లాడతాడు. ఇంటర్నేషనల్ మీడియాతోనేమో మేము అణుయుద్ధానికి సిద్ధమే అంటాడు, లోకల్ మీడియాతో నేను అలా అనలేదు అంటాడు.
అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా ప్రొవోక్ చేస్తున్నారు. ప్రొవోక్ చేయడానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటంటే, నేను డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, నీ ఛానల్లో కూడా చెప్పాను. పాకిస్తాన్లో అంతర్గత పరిస్థితి బాగాలేదు. ఎంత బాగాలేదంటే బిఎల్ఎఫ్, బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్, వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. అంటే పాకిస్తాన్కి వ్యతిరేకంగా మేము ప్రత్యేక దేశంగా ఏర్పడతామని తిరుగుబాటు చేస్తున్నాం. ఈ తిరుగుబాటును ఆపాలంటే సింధువులో మేము భారతదేశంలో కలుస్తామని తిరుగుబాటు జరుగుతోంది. దాన్ని ఆపాలంటే పిఓకేలో మేము భారతదేశంలో కలిసిపోతాం, పాకిస్తాన్లో భాగంగా ఉండమని చెప్పేసి పిఓకేలో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ఈ తిరుగుబాటును ఆపాలంటే భారతదేశం మీద విషం కక్కుతూ వీళ్ళందరినీ దేశభక్తి అనే దాన్ని రగిలిచి తమ చేతిలో తీసుకోవాలి, తమ హ్యాండ్లో తీసుకోవాలి.
ఓకే.
తమ పదవులు కాపాడుకోవాలంటే, తమ దేశంలో వస్తున్న ఇంటర్నల్ వారిని ఆపాలంటే ఎక్స్టర్నల్ వార్ క్రియేట్ చేయాలి. ఎక్స్టర్నల్ వార్ ఎవరితో క్రియేట్ చేస్తాడు? వాళ్ళకి నరనరాన భారతదేశం అంటే వ్యతిరేకతను క్రియేట్ చేసి పెట్టారు చాలా మంది పాకిస్తాన్ అనేది, కాబట్టి భారతదేశంతో క్రియేట్ చేస్తారు. ఇప్పుడు నడుస్తున్న ఇష్యూ కూడా అదే కాబట్టి భారతదేశం వారిని చూపించి దేశంలో ఉన్నటువంటి ఇంటర్నల్ వారిని సద్దుమణిగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది జరుగుతున్న పరిణామం. రెండోది, పాకిస్తాన్ ఆశిస్తుంది ఏంటి అంటే కొంత చైనా మద్దతు కనుక లభిస్తే భారతదేశంతో యుద్ధం చేసే క్రమంలో చర్చలో భాగంగా మళ్ళా సింధు నదాలు తిరిగి తెప్పించుకోవటం, అంటే రెండు దేశాలు కలిసి యుద్ధానికి వచ్చినప్పుడు కొంత మనం మళ్ళీ చర్చల ప్రక్రియకి వెళ్తామని చెప్పేసి ఉంటుంది అనుకుంటుంది కదా సహజ పాకిస్తాన్ ఆలోచన అది.
అవును అవును
ఇప్పుడు చైనాతో పాకిస్తాన్తో ఎట్ ఏ టైం యుద్ధం చేయడం కష్టం కదా.
అవును.
సో ఏదో ఒకటి యుద్ధం ఆగేటప్పుడు మళ్ళా సింధు నదాలు తిరిగి తెప్పించుకోవటం, దౌత్యపరమైనటువంటి అన్ని కూడా భారతదేశం నుంచి తిరిగి తెప్పించుకోవటం, ఇలా బార్గెనింగ్ చేసుకోవచ్చు, తమ ఉనికి కొన్నాళ్ళు కాపాడుకోవచ్చు అని పాకిస్తాన్.
నిజంగా అలాంటి ప్రయత్నం చేస్తే పాకిస్తాన్ ఇప్పుడు చైనా మద్దతు కోరింది అనుకోండి, చైనా పాకిస్తాన్కి సాయంగా వస్తే మరి భారత్ కూడా చూస్తూ ఊరుకోదు కదా, అమెరికా సాయం రష్యా సాయం తీసుకునే పరిస్థితి ఉంటుంది కదా.
అంటే ఇక్కడ ఇప్పుడు చైనా డైరెక్ట్గా పాకిస్తాన్ పక్కన వస్తాయి, అమెరికా రష్యా డైరెక్ట్గా ఇండియా పక్షాన వస్తాయా లేదా కొద్దిగా అనుమానాలు.
ఓకే,
సరే, ఏదేమైనా అన్ని దేశాలు కలిసి యుద్ధంలో పాల్గొంటే అది మరో ప్రపంచ యుద్ధం అయిపోయింది.
అంతే కదా.
సో ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా మనంతట మన యుద్ధానికి పోవద్దని భారతదేశం ఆలోచిస్తుంది. కానీ పాకిస్తాన్ ఏం ఆలోచిస్తుంది? ముందుగా భారతదేశంలో యుద్ధ రంగంలో రాగాలని పాకిస్తాన్ ప్రొవోక్ చేస్తుంది. ఎందుకు యుద్ధ రంగంలో భారతీయ రావాలని కోరుకుంటుందంటే, ఇప్పుడు చైనాకు రీజన్ కావాలి పాకిస్తాన్ సపోర్ట్ చేయడానికి. ఇప్పుడు ప్రపంచ వేదిక మీద ఏదో కారణం చెప్పాలి కదా. పాకిస్తాన్ మీద భారతదేశం దండయాత్ర చేస్తానే మేము సపోర్ట్కి పోయామని చెప్పుకోగలగాలి. చెప్పుకోగలగాలంటే ఫస్ట్ యుద్ధం ఎవరు స్టార్ట్ చేయాలి? భారతదేశం స్టార్ట్ చేయాలి. కానీ భారతదేశం మొట్టమొదటిగా యుద్ధం స్టార్ట్ చేయడానికి సిద్ధంగా లేదు. భారతదేశం ఆల్రెడీ వేరే రకమైన యుద్ధాన్ని ప్రకటించింది పాకిస్తాన్ మీద, రక్తరహిత యుద్ధం.
అవును, రక్తరహిత యుద్ధం.
కానీ పాకిస్తాన్ ఏం కోరుకుంటుంది? రక్తపాత యుద్ధం కావాలని కోరుకుంటుంది భారతదేశంతో. ఆ పేరుతో చైనాను తన పక్కన తెచ్చుకుని భారతదేశంతో యుద్ధం చేద్దాం, తర్వాత చర్చల పేరుతో మళ్ళా సింధు నది జలాలను అదో ఇదో తెచ్చుకుందాం భారతదేశం నుంచి అని చెప్పేసి.
ఓకే, ఇప్పుడు పాకిస్తాన్లో ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి ఆ గొడవలు, ఆ అల్లకల్లోలం గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం.
పెద్ద ఎత్తున జనం గుమిగూడుతున్నారు, అక్కడ ఆర్మీ మీద తిరగబడుతున్నారు, అక్కడ అధికారుల మీద, ఆ కార్యాలయాల మీద దండెత్తి ముందుకు వస్తున్నారు. రోడ్ల మీద జనం కూడా మనం చూస్తూ ఉన్నాం, ఆకలి కేకలు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి దేశం ఇప్పుడు మళ్ళీ యుద్ధం ప్రస్తావన తీసుకొస్తే వాళ్ళు సహించే పరిస్థితి లేదు కదా.
ఎస్, మనం యాస్థితికి ఇదే స్ట్రాటజీలో ఉన్నాం. మన స్ట్రాటజీలో ఉన్న సైలెన్స్ కూడా అదే. యాక్చువల్గా ఏంటి, మనం అసలు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన లేదు, చూస్తూ కూర్చొని బెదిరిస్తుంటే చాలు, వాళ్ళంతా వాళ్ళే కొలాప్స్ అవుతారు. పాకిస్తాన్ కొలాప్స్ స్టేజ్లో ఉంది. ఆ కొలాప్స్ స్టేజ్ని ప్రపంచానికి కానరాకుండా చేయడానికి ఏదో పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతుంది. దానికి మనం రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. మనం చాలా కూల్గా ఉన్నాం, చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఏ పరిస్థితికైనా సిద్ధంగా ఉంటే, పక్కా పాకిస్తాన్ కుటిల నీతి మనకు తెలుసు కాబట్టి మనం అన్ని రకాలుగా సిద్ధంగా ఉంటూనే, ఇంకో పక్క నుంచి పాకిస్తాన్ ట్రాప్లో మనం పట్టడానికి సిద్ధంగా లేం. అసలు పాకిస్తాన్తో ఇలా యుద్ధం చేయాల్సిన పచ్చే పరిస్థితి లేదబ్బా. పాకిస్తాన్ని కొన్నాళ్ళు చూస్తూ ఉంటే చాలు, మనం పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి అన్నీ కూడా ఆపి కూర్చుంటే చాలు, పాకిస్తాన్ దాని కొలాప్స్ని మన కళ్ళ ముందు చూడొచ్చు.
ఓకే, సో వాళ్ళకి వాళ్ళే కొట్టుకుని చేస్తారంటారు.
వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళ కొట్టాళ్ళు ఆపుకోవడానికే కదా వాళ్ళు మన మీద ప్రొవోక్ చేస్తున్నారు. కాబట్టి మనం ఆ ట్రాప్లో పడకుండా ఉంటే చాలు. ఇప్పుడు పాకిస్తాన్ అనుకుంటుంది, మీ ఎంత రెచ్చగొట్టినా భారత్ కనీసం ఒక్క వ్యాఖ్య కూడా చేయట్లేదండి. మేము అణుబాంబులు వేస్తామంటున్నాం, సింధు నది రక్తపాతాన్ని క్రియేట్ చేస్తామంటున్నాం, తర్వాత పిచ్చి పిచ్చి ఏదో భారత ముస్లిం అది ఏదో అంటున్నారు. ఇవన్నీ అంటున్నా కానీ భారత వైపు నుంచి కనీసం సింగిల్ కామెంట్ ఎందుకు రావట్లేదు? పాకిస్తాన్కి అర్థం కావట్లే. అంటే భారతదేశం యొక్క సైలెంట్ పాకిస్తాన్కి ఇంకంతకన్నా నరకంగా ఉంది.
అవును.
ఇలా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ హాస్పిటల్ పాలయ్యాడంటే ఈ టెన్షనే కారణమేమో.
ఓకే.
అంటే భారత వైపు నుంచి అంటే మేము రెచ్చగొడితే రెచ్చిపోతారు అనుకున్నారు వాళ్ళు, కానీ భారతదేశానికి స్ట్రాటజీ ఉంటుందిగా. మోడీ ఏదైనా సైలెన్స్గా చేస్తాడు.
ఓకే,
ఇప్పుడు ఇంతకుముందు కూడా మోడీ స్ట్రాటజీ బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ చెక్ చేశారా?
చేయలేదుగా.
ఒక్కసారిగా పోయి చేశారు. సో భారతదేశం స్ట్రాటజీ అనేది చాలా సైలెన్స్గా ఉంటుంది. సో ఈ సైలెన్సర్ పాకిస్తాన్ తట్టుకోలేకపోతుంది. ఏంటి మోడీ వ్యూహం, ఏం చేయబోతున్నాడు? మా పీఓకే మీద దాడి చేస్తాడా, లేదా మా మీద యుద్ధం చేస్తాడా? అంటే వాళ్ళకి అర్థం కావట్లే.
అంటే సామాన్య జనం అసలు పాకిస్తాన్ ప్రభుత్వానికి, ఆర్మీకి తీవ్రంగా వ్యతిరేకత చూపిస్తూ ఉంది. రోడ్ల మీదకి వచ్చి యుద్ధం వద్దు, మనం యుద్ధంలో గెలవలేము, మనం ప్రాణాలు పోగొట్టుకోవటం తప్ప మనం సాధించేదేమి లేదని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు.
అంటే పాకిస్తాన్ ప్రభుత్వాలు, పాకిస్తాన్ పాలకులు పిచ్చోడి చేతిలో రాయబ్బా. వాళ్ళు అంతే, వాళ్ళకి విచక్షణ అనేది ఉండదు. విచక్షణ అంటే పాకిస్తాన్ ఈ పరిస్థితిలో దిగజారదు. నేను మళ్ళీ చెప్పాను, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, వాళ్ళకి మనకి ఒకేసారి ఇండిపెండెన్స్ వచ్చింది. మనం ఇలా ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా ఉన్నాం. కానీ పాకిస్తాన్ ఎందుకని కొలాప్స్ అయింది? మన రూపాయి వాళ్ళ 2 రూపాయలతో సమానం. ఎందుకు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇంత దిగజారింది? ఇవాళ మనకాడ 100 రూపాయలు పెట్రోల్ అంటే వాళ్ళ కాడ 200 ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు ఛాందస్వాదంలో ఇరుక్కొని పోయారు. ఛాందస్ అభివృద్ధి చూడకుండా. ఇప్పుడు ఇస్లాం పుట్టింది సౌదీ అరేబియాలో, వాళ్ళు డెవలప్మెంట్ వైపు చూశారు.
మతాన్ని మత వరకే చూశారు. కానీ pakistan అలా కాదు, అసలు అభివృద్ధి లేకుండా ఛాందస్వాదంలో బతుకుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. pakistan డిఫెన్స్ మినిస్టరే అన్నాడు, ఏమనన్నాడు? మేము ఉగ్రవాదాన్ని పెంచిన మాట వాస్తవం. ఎవరి కోసం పెంచాం? అమెరికా బ్రిటన్ కోసం పెంచాం. సోవియట్ యూనియన్ మీద కలబాట చేయడానికి వాళ్ళకు ఉపయోగపడటానికి మేము ఉగ్రవాదాన్ని పెంచాం, బిన్ లాడెన్ మేమే పెంచాం ఒప్పుకున్నాడు. కానీ ఈ రోజు మేము అలా చేయట్లేదు, ఆ రోజుల్లో మేము అలా చేయటం వల్ల మా మీద అపవాదు పడుతుంది అని చెప్పేసి ఇది కవర్ చేసుకోవడం కోసం దాన్ని ఒప్పుకున్నాడు, ఇది కవర్ చేసుకోవడం కోసం. కానీ ఆ రోజేమో అమెరికా బ్రిటన్ కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాడు, ఇవాళ చైనా అవసరాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఎప్పుడు ఎవరో వాడి కాడు బతికి కాళ్ళకాడు బతకాల్సిందే వాడు. వాడు ఆలోచన వాడు అక్కడే అయిపోయాడు, వాడి స్థాయి వాడు అక్కడే అయిపోయాడు.
Okay.
ఎవడో ఒకడేసే బిస్కెట్ కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించే స్థాయి కూడా ఆడ అయిపోయాడు. ఎవడో ఒకడు అవసరం. ఒకప్పుడు అమెరికాకి బ్రిటన్కి ఉపయోగపడ్డాడు, ఇప్పుడు చైనాకి ఉపయోగపడుతున్నాడు, అంతే తేడా. ఇలా చైనా వాడు సపోర్ట్ చేస్తుందంటే ఎందుకు కారణం? వాడు బానిసగా పడి ఉన్నాడు కాబట్టి, వాడు బానిసగా పడి ఉన్నాడు కాబట్టి ఆ భూభాగం రేపు చైనా ఆక్యుపై చేసుకున్నా చేసుకుంటుంది.
Okay.
కాబట్టి మనం ఏమంటున్నామంటే pakistan ప్రజల బాధనన్నా ఆ ప్రభుత్వం వింటే బాగుండు, ఆ ప్రజలను బాగు చేసుకుంటే బాగుండు. అనవసరమైన ప్రగల్భాల పలికి ఇప్పుడు ఒకడు అంటాడు నేను వేస్తే మనిషిని కాదు, వేస్తే మనిషిని కాదు అంటాడు. వాళ్ళు లేసేది లేదు, పొడిచేది లేదు, కానీ ఆ మాట మాత్రం అంటా ఉంటాడు.
Okay.
ఇలా pakistan కూడా అంతే, నేను వేస్తే మనిషిని కాదు వేస్తే
ఇప్పుడు pakistan అంతర్గత పరిస్థితులు వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఏంటి, వాళ్ళకి స్థానికంగా ఎంత డెవలప్మెంట్ ఉంది, అసలు యుద్ధం కనుక వస్తే మనం తట్టుకుంటామా లేదా, ఇవన్నీ వాళ్ళకి బాగా తెలుసు. కానీ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి Asim మునీర్ భారతదేశాన్ని ముఖ్యంగా హిందువుల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, కశ్మీర్ ప్రస్తావన తీసుకొచ్చి అక్కడ విషం నింపటం, ఇప్పుడు తీరా ఉద్రిక్త పరిస్థితులు వచ్చేసరికి పారిపోవటం.
అంటే దీంట్లో వాళ్ళు ఊహించిన ఒక పరిణామం ఏంటంటే pakistan ఆర్మీ కూడా వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తుందని అనుకోలే, ఇలా ఆర్మీలో రిజైన్ జరుగుతాయని అనుకోలే. వాళ్ళు చెప్పిన మాట ఆర్మీ వింటది అనుకున్నారు. వాళ్ళు కరడుగట్టిన ఛాందస్వాదాన్ని నూరి పోశారు కాబట్టి దాంట్లో నుంచి మనం ఏం చెప్పినా వింటారనుకున్నారు. కానీ ఒక విషయం చెప్తా, చరిత్రలో ఒక సంఘటన ఉంటుంది. హిట్లర్ నీకు ఐడియా ఉందా? హిట్లరు ఆ దేశంలో ఉన్న దేశభక్తిని వాడుకొని ప్రపంచం మీద యుద్ధాన్ని ప్రకటించాడు. అతని ఉపన్యాసాలు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రగిలిపోయేవాళ్ళు.
ఓకే.
అతను ఏదని చెప్పినా ఏం చెప్తే అది చేసేవాళ్ళు. చొక్కాలు చింపుకుంటే చింపుకునేవాళ్ళు, గుండెలు బాదుకుంటే బాదుకునేవాళ్ళు, ఒకరిని పోయి కత్తితో పొడిసిరాలంటే పొడిసి వచ్చేవాళ్ళు. అంతగానో హిట్లర్ ఉపన్యాసాలకి వాళ్ళు ఎడిక్ట్ అయ్యారు. కానీ ఒక టైం తర్వాత హిట్లర్ మనతో మన భావోద్వేగాలతోటి మన దేశభక్తిని వాడుకొని తన పదవిని కాపాడుకుంటున్నాడు అని అర్థం చేసుకున్న తర్వాత సొంత సెక్యూరిటీ గార్డు హిట్లర్ని కాల్చి చంపారు, పర్సనల్ సెక్యూరిటీ. అంటే ఏ భావోద్వేగమైనా సరే మనం కొంతకాలమే, తర్వాత ఎవడో ఒకటి గమనిస్తాడు. ఇలా pakistan కూడా ప్రజలు గమనించారు. పాకిస్తాన్ని ఒక భావోద్వేగంలో పెట్టి, ఒక మతపరమైన ఛాందస్వాదంలో పెట్టి ఆ దేశాన్ని ఏ రకంగా నాశనం చేశారు అక్కడ ఉన్న పాలకులు అనేటువంటిది pakistan ప్రజలు అర్థం చేసుకున్నారు. ఏమిటో ఆర్మీ కూడా కొంత అర్థం చేసుకుంది. ఇప్పుడు వాస్తవానికి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి అక్కడ విలువ లేదు. సహజంగా మనకాడ ఎవరు పిలుపునిస్తారు ఏదైనా చర్య తీసుకోవాలన్నా లేదంటే ఏదైనా కార్యక్రమం చేద్దామన్నా కేంద్ర ప్రభుత్వం, మన ప్రజలు ఎన్నుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, మన మోడీ గారి Decision తీసుకుంటారు, అంతే కదా.
Okay. Okay.
మన మోడీ గారి డెసిషన్ మేరకు మన ఆర్మీ ముందుకెళ్ళిపోయింది, అంతే కదా.
Yes.
కానీ పాకిస్తాన్లో అలా ఉండదు. ఆర్మీ చెప్పినట్టు ప్రభుత్వం వినాలి. మరి ఆర్మీకి ఎవరు చెప్తారు? టెర్రరిస్టులు చెప్తారు. అంటే టెర్రరిస్టుల పైన ఆర్మీ తర్వాత, ప్రభుత్వం తర్వాత. చూడు, మామూలుగా రివర్స్లో ఉండాల్సింది.
<laughs> ఎంత దారుణమైన పరిస్థితులు చూడండి.
ఎంత దారుణమైన పరిస్థితి. సో ఈ ప్రత్యేకమైన పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. అంటే టెర్రరిస్టులు చెప్పినట్టు pakistan ఆడబడతాం, pakistan పాలకులు ఆడబడతాం, ప్రజలు కాదు, pakistan పాలకులు ఆడబడతా ఉన్నారు.
ఓకే.
ప్రజల్ని కూడా గాలి కొదిలేసి, వాళ్ళ అభివృద్ధిని, సంక్షేమాన్ని, వాళ్ళ అవసరాన్ని కూడా గాలి కొదిలేసి, వాళ్ళని ఒక భావోద్వేగాలను పెట్టి భారత యుద్ధం పేరుతోటి వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్నటువంటి వారిని ఆపుకుందాం, యుద్ధం రాకుండా చూసుకుందాం, బంగ్లాదేశ్ లాగా లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఇంటి మీద దాడి చేసి బయటికి దోసేయకుండా ప్రయత్నం చేసుకుందాం. ఎందుకంటే గతంలో pakistan ప్రైమ్ మినిస్టర్స్ జైల్లో పోయారు, ఇమ్రాన్ ఖాన్ జైలుకి వెళ్ళాడు.
ఓకే.
అంతకుముందు కూడా ప్రైమ్ మినిస్టర్స్ జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి, నవాజ్ షరీఫ్ కుంభకోణాలు ఇవన్నీ తెలుసు కదా గతంలో pakistan ఆర్థిక పరిస్థితి, తర్వాత ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు కుంభకోణాలు, ఆర్మీ అరెస్ట్ చేయటాలు, జైల్లో పెట్టారు, ఇవన్నీ తెలుసు కదా.
అవును అవును
pakistan ఒక రాజకీయ అస్థిరత ఉంది, ఆర్థిక అస్థిరత ఉంది, తర్వాత పేదరికం, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం, ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి, మామూలుగా పెరగలేదు, దారుణంగా పెరిగిపోయాయి.
అవును
ఈ పరిస్థితుల్లో నుంచి pakistan బయటపడితే ఆ దేశం చూసుకోగలిగితే మంచిది.
అవును.
అనవసరంగా పిచ్చి ప్రేరేపణలు అనవసరం. యుద్ధం అంటూ వస్తే అది pakistan తీవ్రమైన నష్టం. మరి ఏ చైనా అండ చూసుకు
ఓకే. ఇప్పుడు మానసికంగా ఇప్పుడు సగం చచ్చిపోయిందండి. ఎందుకంటే ఆ ప్రైమ్ మినిస్టర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఆర్మీ చీఫ్ ఏమో కనపడకుండా పోయాడు. ఇక్కడ సాధారణ ప్రజలు, ఆ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి జనం కూడా తిరగబడతా ఉన్నారు, రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్
ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఇక్కడ భారతదేశ జనం పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి. ఎందుకంటే ఎంత దారుణంగా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే బుద్ధి మాత్రం రావట్లేదు. మనం పుల్వామా అటాక్ తర్వాత బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ జరిగింది. ఇప్పుడు పెహల్గాం ఉగ్రదాడి తర్వాత వాళ్ళకి ఇంతకంటే సీరియస్గా మనం దాడి చేయి తప్పదు, దాడి చేయాల్సిందని చెప్పి ఒక డిమాండ్ భారతదేశ ప్రజల నుంచి కూడా వస్తుంది. ఏమంటారు?
ఎస్ దేశ ప్రజల నుంచి వస్తూ ఉంది. ఎందుకంటే మన దేశం మీద జరిగిన దాడి ఖచ్చితంగా మన ప్రజల మీద జరిగిన దాడి, అందులో దారుణమైనటువంటి దాడి, మతం పేరుతో అడిగి ప్రైవేట్ పార్ట్ చెక్ చేసి చంపటం అనేటువంటిది అది ఏ భారతీయుడు జీర్ణించుకోలేడు.
అవును.
పైగా సరే ఆ సంఘటన జరిగిన తర్వాత కాముకుంటే పర్లేదు, కానీ ఒకడేమో కాశ్మీర్ మానారం అంటాడు, ఇంకోటి కాశ్మీర్ మా వెన్నుముక అంటాడు, pakistan రచ్చగొట్టే పని చేస్తా ఉన్నాడు. వాళ్ళు రచ్చగొట్టిన కొట్టిన కొద్దీ మన దేశంలో వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే డిమాండ్కి వ్యాలిడిటీ పెరుగుతూ పడుతుంది.
ఓకే.
కానీ భారతదేశ ప్రభుత్వం సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవటానికి ఒక స్ట్రాటజీగా పోతా ఉంది. ఇప్పటికి ఆల్రెడీ pakistan మనం దెబ్బ కొడుతూనే ఉన్నాం. వాళ్ళ ఫ్రస్ట్రేషన్లో కూడా ఇప్పుడు మనం ఒకటి కట్టేసి కొడుతున్నప్పుడు వాడిని విడిపించామని వాడికి అర్థమైనప్పుడు వాడు మన బూతులు తిడుతూ ఉంటాడు. వాడి ఫ్రస్ట్రేషన్ అది.
ఓకే.
ఇవాళ pakistan ఫ్రస్ట్రేషన్లో ఉంది,
అంటే మోడీ గారు చేతికి మట్టి అంటకుండా పని కానీ చేస్తున్నారంటారు.
పని కానీ చేస్తున్నారు. వాడు ఫ్రస్ట్రేషన్ ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఆ పిచ్చి కుక్క మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నటువంటి అభిప్రాయం.
యా. సో చూద్దాం, ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ మీద తిరగబడే పరిస్థితి ఉంది. యుద్ధం గనక వస్తే pakistan ఖేల్ ఖతం అయిపోయే పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ భవిష్యత్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Karthik గారు.
Thank you.